నాన్ వెజ్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అందులో మనకి ఈ chapala pulusu అనేది మరింత టేస్టీగా ఉంటుంది. ఈ చేపల పులుసుని మనం చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే మనం ఇక్కడ చేపల పులుసుని కొంచెం గ్రేవీగా రెడీ చేసుకుందాం. ఇక్కడ దీనికి కావాల్సినటువంటి మసాలా అలాగే తయారీ విధానం ఎలాగో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. చూడండి, నేను ఇక్కడ చేపలను ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ఈ చేపలను చూడండి, కొంచెం పెద్ద పెద్ద సైజులో ఉండే విధంగా ఈ పీసెస్ని కట్ చేసుకొని తీసుకున్నాను. అలాగే వీటిని బాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. మనకు ఈ చేపలు అనేటివి నీచు వాసన రాకుండా ఉండాలి అంటే కొంచెం నిమ్మరసం అలాగే ఉప్పు నీళ్ళలో వేసి ఒకసారి అందులో ఈ చేపలను బాగా కడిగి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనకు అప్పుడు చేపలు అనేటివి నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ చేపల పులుసు తయారు చేసుకోవడానికి కావలసినటువంటి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలను తీసుకోవాలి. అలాగే హోల్ గరం మసాలా పీసెస్ని తీసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గసగసాలను తీసుకోండి. అలాగే కొంచెం మెంతులను కూడా తీసుకోవాలి. అలాగే కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అలాగే వెల్లుల్లి రెబ్బలను తీసుకొని వీటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకొని మనం మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీటన్నింటినీ కొంచెం లో ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకున్న తర్వాత వీటిని ఈ విధంగా జార్లోకి వేసుకొని మనం కొంచెం నీళ్ళు వేసుకొని ఈ విధంగా పేస్ట్ లాగా రెడీ చేసుకున్నామంటే మనకు chapala pulusu చేసుకోవడానికి కావాల్సినటువంటి మసాలా మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకొని చిటికడంత పసుపుని కూడా వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి చేపలని ఈ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం వీటిని ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ చేపలు అనేటివి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకు ఈ chapala pulusu టేస్ట్ అనేది మరింత ఇంక్రీజ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. అన్ని చేపలను ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసుకోండి. అదేవిధంగా ఇప్పుడు అదే కడాయిలోకి కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. వీటన్నింటిని మనం కొంచెం లో ఫ్లేమ్లో ఉంచి బాగా కుక్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేటివి మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. అప్పుడు మనకు చేపల కూర టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. అలాగే ఇందులోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే ఇందులోనికి చిటికడంత పసుపుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు బాగా కుక్ చేసుకోండి. అప్పుడు మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను కొంచెం కసూరి మేతిని వేస్తున్నాను. అలాగే కొంచెం బిర్యానీ ఆకును కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నటువంటి మసాలా ప్యూరీని కూడా ఇందులోనికి వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు మసాలా అనేది ఎంత బాగా ఈ ఆయిల్లో ఫ్రై అయితే ఈ chapala pulusu టేస్ట్ అనేది అంత బాగా ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి మనం ఆయిల్లోనే ఈ మసాలాను వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి.
ఈ విధంగా మసాలాను వేసిన తర్వాత మనం బాగా ఈ మసాలాను ఆయిల్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి మసాలాని బాగా కుక్ చేసుకోవాలి. అలాగే ఇందులోనికి కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడినంత మిర్చి పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. మిర్చి పౌడర్ అనేది ఈ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి అలాగే కుక్ చేసుకోండి. అప్పటి వరకు మన కారం అలాగే మసాలా అనేది మరింత దగ్గర పడుతుంది. ఈ విధంగా ఒకసారి చేసిన తర్వాత మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగానే నానబెట్టుకొని తీసుకున్నటువంటి చింతపండు రసాన్ని ఇందులోనికి వేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను చింతపండు రసాన్ని వేసిన తర్వాత ఒకసారి విధంగా కలుపుతున్నాను. ఈ చింతపండు రసం కూడా మనకు ఈ ఆయిల్లోనే కొంచెం ఫ్రై అయ్యే విధంగా ఒక 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోండి. అప్పటి వరకు మనకు మసాలా మొత్తం దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి కొంచెం నీళ్ళని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 1 గ్లాస్ వరకు నీళ్ళని వేసి ఈ గ్రేవీని ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా మీరు నీళ్ళని వేసుకొని ఒకసారి కలుపుకొని ఒకసారి ఇందులోనికి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ను వేసుకొని మూత పెట్టుకొని ఒకసారి ఈ పులుసు మొత్తాన్ని బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు పులుసు అనేది బాగా మరిగిపోయింది కదా. మనం ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి చేపలన్నింటిని కూడా ఇందులోనికి వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేపలన్నింటిని కూడా వేసుకున్న తర్వాత మరొక 5 నిమిషాల వరకు మూత పెట్టేసి చేసుకోండి. 5 నిమిషాల్లోనే మనకి చేపలు అనేటివి త్వరగా ఈజీగా ఉడికిపోతాయి. ఎందుకంటే మనం ముందుగానే ఇవి చేపలని ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా. మరీ ఎక్కువగా ఉడికించకూడదు, లేదంటే పీసెస్ అంతా చినిగిపోతాయి కదా. అందుకని ఒక 5 నిమిషాల వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ చేపల పీసెస్ అన్నింటిని కూడా మనం ఈ సూపులో బాగా మునిగే విధంగా ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి తీస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసేసి పైనుంచి కొంచెం కొత్తిమీరను వేసుకుంటే సరిపోతుంది. ఎంతో సింపుల్గా చేసుకునేటటువంటి చాలా రుచికరంగా ఉండేటటువంటి ఈ చేపల పులుసు నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.